హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఇడ్లీ పప్పు రుబ్బుదామని రెడీ అయ్యాను. దానికోసం నేనైతే మా రోట్లో రుబ్బుతున్నాను. పత్రము, దాన్ని పత్రం అంటారు, రౌండ్గా ఉండేది పెద్ద రోల్ అనమాట. మాది పెద్ద సైజు రోల్ అనమాట, మీకు కనిపిస్తుంది కదా, అదనమాట. ఈరోజు అయితే చాలా వరకు చాలామంది ఎక్సర్సైజ్ దొరకట్లేదు బాడీకి. నిజం చెప్పాలంటే మనం పెద్దగా ఏమీ పనులు కూడా చేయట్లేదండి. ఇక కనీసం పల్లెటూరుకు వచ్చినప్పుడన్నా కొంచెం ఇలా బాడీకి మంచి ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని నేను మ్యాక్సిమం ఇలాగ ప్రిఫర్ చేస్తాను. ఎక్కువ పని చేసుకోవడానికి ప్రిఫర్ ఉంటాను. అందుకనే ఈరోజు పప్పు రోట్లో వేసి రుబ్బుతున్నాను. మా రోలు పెద్దది కాబట్టి మా పాప బాబు ఇద్దరూ సరిపోయారు దాంట్లోకి, కొంచెం పెద్ద సైజు కాబట్టి. పప్పుని పద్దాలు అలా ఎగదోసుకుంటూ ఉండాలి. పప్పు అయితే కొంచెం నలిగిందండి, మీడియం సైజులో నలిగింది, ఇంకా బాగా నలగాలి. మన అమ్మమ్మోళ్ళు నాయనమ్మోళ్ళు బాగా అలా ఎంత మెత్తగా నలిపేవాళ్ళు అంటే దాన్ని ఇడ్లీ పప్పు బాగా కాటుకైనట్టు అయిపోయేది. మనం అంత బాగా రుబ్బులేమనుకోండి. నేను రుబ్బుకున్నాను అనుకో, అదిగో మోచేతుల్లాగా ఎలా అయిందో చూసారుగా, ఇలా చేసుకుంటాను అనమాట పప్పుని. పప్పు అయితే మీడియంలో నలిగింది, ఇంకా కొంచెం బాగా అయితే మీడియంగా ఉందండి. ఇంకా బాగా నలగాలి పప్పు, బాగా రుబ్బాలి. మనం చూస్తున్నారుగా ఎలా ఒదుగవుతుందో. మనం ఎంత రుబ్బే కొద్దీ పప్పు అంత ఒదుగవుతూ ఉంటుందండి. అది మన ఓపిక, మనం ఎంత బాగా రుబ్బుకుంటే ఇంకా ఇంకా ఒదుగవుతూనే ఉంటుంది. నేనైతే ఈ కన్సిస్టెన్సీ చాలు అనుకుంటున్నా, నేను అంతకంటే ఎక్కువ రుబ్బలేనులేండి, అందుకనే ఇంతవరకు చాలు అనుకుంటున్నా. ఇంకా రుబ్బే ఓపుకుంటే కనుక చక్కగా రుబ్బుకోవచ్చు. ఇంకా పప్పులో ఇంకా చిన్న చిన్న తునకల్లా కనిపిస్తుంది కదండి, ఇంకా బాగా రుబ్బుకోవచ్చు. Thank you for watching.